రాష్ట్రాల్లో పులుల సంచారం కలకలం రేపుతోంది. పులి ఎప్పుడు ఎటువైపు నుంచి దాడి చేస్తుందో తెలియక జనం బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. అటవీ ప్రాంతాలకు సమీపంలో ఉన్న గ్రామాలు పులుల భయంతో వణికిపోతున్నాయి. పొలాల వద్దకు వెళ్లేందుకు రైతులు భయపడుతున్నారు. మూగజీవాలపైనే కాకుండా మనుషులపై కూడా దాడి చేసి హతమారుస్తున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో ఓ మహిళపై దాడి చేసి చంపేసింది పెద్ద పులి. ఈ ఘటన జిల్లాలో సంచలనం సృష్టించింది. నెల్లూరు, ప్రకాశం, ఆదిలాబాద్ జిల్లాల్లో పులుల సంచారం జనానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం పెంచలకోనలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. అటవీశాఖ అతిథి గృహాల సమీపంలోని రహదారిలో చిరుత సంచరిస్తూ ఉండటాన్ని కొందరు గమనించి సెల్ఫోన్ కెమెరాల్లో చిత్రీకరించారు. చిరుత కాసేపటికి రోడ్డు మీద నుంచి పక్కకు వెళ్లిపోయిందని అన్నారు స్థానికులు. పెంచలకోనలో చిరుత సంచారంతో స్థానికులు, భక్తులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. అటవీశాఖ అధికారులు వెంటనే స్పందించి చిరుతపులిని బంధించాలని డిమాండ్ చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో పులుస పులుల సంచారం జనానికి నిద్ర పట్టనివ్వటం లేదు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లోని పల్లెల్లో జనం వణికిపోతున్నారు. గ్రామాల సమీపంలో ఉన్న పొలాలు, చేలల్లో కనిపిస్తూ దాడులకు తెగబడుతున్నాయి. పశువులనే కాదు, ఇప్పుడు మనుషులపై పడుతున్నాయి. తాజాగా పులి దాడిలో ఓ నిండు ప్రాణం బలైపోయింది. గత ఐదేళ్లలో జిల్లాలో నలుగురు చనిపోవటం కలకలం రేపుతోంది. కూలి పనుల కోసం వెళ్లిన సామాన్య మధ్యతరగతికి చెందిన రైతులే పులుల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రకాశం జిల్లా పెద్దబొమ్మలాపురంలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతోంది. గండి చెరువు పరిసర ప్రాంత పొలాల్లో పెద్ద పులి సంచరిస్తోంది. రాత్రి పంట పొలాలకు కాపలాగా వెళ్లిన రైతులకు పెద్ద పులి కంటపడింది.